Zakir Naik ఒక టెలివాంగలిస్ట్, ఇస్లామిక్ రీసెర్చ్ ఫౌండేషన్ స్థాపకుడు. పుట్టింది పెరిగింది భారత్లోనే అయినా టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి మన దేశంలో ఉండట్లేదు. అసలు నిజం ఏంటంటే మనోళ్ళు ఎక్కడ అరెస్ట్ చేస్తారో అని భయపడి ఇక్కడ నుంచి పారిపోయాడు. మలేషియన్ సిటిజన్షిప్ తీసుకొని ఇస్లామిక్ దేశాలన్నీ తిరుగుతాడు. భారత్ మీద విషం కక్కడం, మత విద్వేషాలు రెచ్చగొట్టడం ఈయన హాబీస్. Zakir Naik వల్ల ఎంత దరిద్రం జరుగుతుంది అనే దానికి నేను కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తా. టూ థౌజండ్ సిక్స్లో ముంబైలో ట్రైన్ బాంబింగ్స్ జరిగాయి, మీకు గుర్తుండే ఉంటుంది కదా, ఇది చేసింది ఇతనే. టూ థౌజండ్ టెన్లో పూణేలో జరిగిన German bakery blast, two thousand సిక్స్టీన్లో బంగ్లాదేశ్లోని హోలీ ఆర్టిసన్ బేకరీ అటాక్, అంతేనా శ్రీలంకలో టూ థౌజండ్ నైన్టీన్లో ఈస్టర్ రోజున జరిగిన సీరియల్ బాంబింగ్స్ కూడా ఇతనే చేశాడు. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో కేరళలో ట్రైన్ అటాక్ కూడా ఇతని ప్రభావమే. అంతేకాదు రీసెంట్ గా జరిగినటువంటి back to back train accidents కూడా ఈయన వల్లే. భారత్ లో ఉన్నటువంటి స్లీపర్ సెల్స్ ని యాక్టివేట్ చేస్తూ వాళ్ళ ద్వారా ట్రైన్స్ పై అటాక్స్ చేయించాడు. వీటన్నింటి వెనకాల వేరే వేరే టెర్రరిస్టులు ఉన్నా కానీ కామన్ గా ఉండే లింక్ మాత్రం Zakir Naik. ఆ అటాక్స్ చేసిన టెర్రరిస్టులు అందరూ కూడా Zakir Naik స్పీచెస్ చూసి ఇన్ఫ్లుయెన్స్ అయిన వాళ్ళే. అలాంటి Zakir Naik మీటింగ్ కి వెళ్ళాడు Bayya Sunny Yadav.
मेरा नाम है Sandeep Yadav. I am from India, Hyderabad. I am a professional YouTuber and motorcyclist, and I want to know what Islam or Quran gave to this world.
भाई साहब ने कहा कि वो हिंदू है हैदराबाद से।
ఈ Bayya Sunny Yadav యూట్యూబ్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ అంతో ఇంతో తెలిసే ఉంటుంది. బైక్ మీదే చాలా దేశాలు తిరిగాను అని చెబుతూ ఉంటాడు. అమెరికా కూడా వెళ్ళాడు. యూట్యూబ్ లో almost four point seven five million followers ఉన్నారు ఇతనికి. యూట్యూబ్ లో తెలియని వాళ్ళకి రీసెంట్ గా ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ గొడవైంది కదా, అప్పుడు సన్నీ యాదవ్ పేరు బాగా వినిపించింది. అప్పుడు చూసి ఉంటారు, ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేశాడని కేసు కూడా ఫైల్ అయింది అప్పట్లో ఇతనిపై. అప్పుడు సైలెంట్ గా అండర్ గ్రౌండ్ చెక్కేసినటువంటి సన్నీ యాదవ్ మళ్ళీ రీసెంట్ గానే యూట్యూబ్ లో కంబ్యాక్ ఇచ్చాడు. నేను పాకిస్తాన్ బైక్ పైన వెళ్తున్నాను, అలా భారత్ లో నుండి బైక్ పై పాకిస్తాన్ వెళ్ళిన మొట్టమొదటి యూట్యూబర్ నేనే అని ప్రౌడ్ గా ప్రకటించుకొని జర్నీ స్టార్ట్ చేశాడు. చెప్పినట్లుగానే పాకిస్తాన్లోకి ఎంటర్ అయ్యాడు. కానీ కొన్ని రోజులు తిరిగాడు, ఫైనల్ గా రిటర్న్ కూడా వచ్చేసాడు. రావడంతోనే చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వద్ద బయ్యా సన్నీ యాదవ్ ని అరెస్ట్ చేశారు ఎన్ఐఏ. చూస్తుంటే Bayya Sunny Yadav ఏం తప్పు చేశాడు అన్న డౌట్ వస్తుంది కదా. అన్ని దేశాలు తిరిగినట్టే పాకిస్తాన్కి కూడా వెళ్ళాడు, ఇందులో తప్పేంటి అనిపించవచ్చు. మామూలుగా చూస్తే అలాగే ఉంటుంది, కానీ కొంచెం డీప్ గా అబ్జర్వ్ చేస్తే కొన్ని అనుమానాలు ఖచ్చితంగా వస్తాయి. రీసెంట్ గా మోస్ట్ వాంటెడ్ మత ప్రచారకుడు Zakir Naik తో Bayya Sunny Yadav one to one సమావేశమై మాట్లాడిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో జాతీయ భద్రతా సంస్థలు అప్రమత్తమైపోయాయి.
ఎక్కడ Zakir Naik, ఎక్కడ Bayya Sunny Yadav? వీళ్ళిద్దరు కలవటం ఏంటి అసలు? Zakir Naik ని అంత ఈజీగా కలిసేశాడా Sunny Yadav? Two thousand twenty four October twenty ఎయిత్న పాకిస్తాన్లో లాహోర్ నగరంలో జరిగినటువంటి మత సమావేశంలో సన్నీ యాదవ్ పాల్గొన్నాడు. Zakir Naik ప్రసంగిస్తున్న టైంలో తనతో సన్నీ ప్రత్యేకంగా మాట్లాడిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ వీడియో ఇటీవల సోషల్ మీడియాలో స్ప్రెడ్ అయిపోయి మత విద్వేషాలను రెచ్చగొట్టే ఉద్దేశంతోనే ఈ సమావేశం జరిగిందా అనే అనుమానాలు కూడా వచ్చాయి. విచిత్రంగా ఈ వీడియోని సన్నీ తన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసినట్టే చేసి వెంటనే డిలీట్ చేశాడు కూడా. May twenty ninth two thousand twenty five Chennai international airport లో సన్నీ యాదవ్ ని ఎన్ఐఏ అదుపులోకి తీసుకుంది. అతడి పాకిస్తాన్ పర్యటన, Zakir Naik తో అతనికి ఉన్నటువంటి సంబంధం, ఆ వీడియో వెనుకున్న అసలైన ఉద్దేశం వంటి అంశాలపై లోతుగా విచారణ జరుగుతుంది. ఇక్కడ నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పాలి. ఈ వీడియోలో one to one Zakir Naik తో అతను కలిసినప్పుడు హిందూ మతం గురించి అతను ప్రశ్నలు వేయటం, హిందూ మతాన్ని Zakir Naik తక్కువ చేసి మాట్లాడి తన మతాన్ని గొప్పగా చెప్పటం జరిగిందన్నమాట.
इस्लाम ने क्या दिया? हिंदुइज्म में योगा दिया, बराबर।
Yes.
कितने हिंदू लोग योगा करते हैं?
Uh, maybe one two percent.
One two percent मान लो, सही है। हमारे इस्लाम में अल्लाह सुब्हानहू व तआला ने हम पे फर्ज करा पांच बार नमाज पढ़ने के लिए, पांच बार।
సో ఇక్కడే అనేక అనుమానాలు వస్తున్నాయి. ఇంకా అతడి mobile, laptop and bank details మొత్తం డేటాని స్వాధీనం చేసుకుంది ఫోరెన్సిక్ విశ్లేషణ కూడా చేస్తున్నారు. Sunny Yadav Pakistan పర్యటన లక్ష్యం ఏంటి? లాహోర్లో Zakir Naik తో వన్ టు వన్ భేటీ ఎందుకు జరిగింది? మత విద్వేషాలను రెచ్చగొట్టేలా ఏమైనా కంటెంట్ సృష్టించారా? Zakir Naik లేదా ఇతని అనుబంధ సంస్థల నుంచి ఆర్థిక మద్దతు ఏమైనా పొందారా అనే అనుమానాలు వస్తున్నాయి. ముందే చెప్పాను కదా, టూ థౌజండ్ సిక్స్టీన్లో భారత ప్రభుత్వం Zakir Naik పై చర్యలు తీసుకుని దేశ బహిష్కరణ చేసింది. మత విద్వేష ప్రసంగాలు, మనీ లాండరింగ్, ఉగ్రవాద మద్దతు ఆరోపణలపై ఎన్ఐఏ ఛార్జ్ షీట్ దాఖలు చేసింది. ఇంటర్పోల్ రెడ్ కార్నర్ నోటీసులు ఉన్నా మలేషియాలో ఆశ్రయం తీసుకున్న జాకిర్ ప్రస్తుతం విదేశాల్లో తిరుగుతున్నాడు. ఇటువైపు Sunny Yadav two thousand twenty three to twenty ఫోర్లో ఇల్లీగల్ బెట్టింగ్ యాప్లని తన ఛానల్ ద్వారా ప్రమోట్ చేశాడు. ఈ కారణంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో అతనిపై ఎఫ్ఐఆర్లు కూడా నమోదైపోయాయి. Two thousand twenty five March ఫిఫ్త్న సూర్యాపేట జిల్లా నూతన్కల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదవ్వగా లుకౌట్ నోటీస్ కూడా జారీ చేశారు పోలీసులు. సన్నీ తండ్రి బయ్యా రవీందర్ మీడియాతో మాట్లాడుతూ, మా కొడుకు దేశభక్తుడు, అతడు ఉగ్రవాది కాదు, ట్రావెల్ బ్లాగర్ మాత్రమే అని చెప్పి బాధపడుతున్నారు. గత నాలుగు రోజులుగా సన్నీ ఆచూకీపై స్పష్టత లేకపోవడంతో కుటుంబ సభ్యులు తెలంగాణ హైకోర్టులో హెబియస్ కార్పస్ పిటిషన్ దాఖలు చేసే యోచనలో కూడా ఉన్నారని తెలుస్తోంది.
సోషల్ మీడియాలో ఈ సంఘటనకు విభిన్న స్పందనలు వస్తున్నాయి. సన్నీ యాదవ్ అరెస్టుపై ఒక్కొక్కరు ఒక్కొక్కలా స్పందిస్తున్నారు. కొంతమంది సన్నీకి మద్దతు తెలుపుతున్నప్పటికీ మరికొందరు మాత్రం జాతీయ భద్రతను బెదిరించే చర్యలకు అతడు పాల్పడ్డాడని కూడా ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం ఎన్ఐఏ సన్నీని రహస్య ప్రదేశంలో విచారిస్తూ అతడి డిజిటల్ చరిత్రను పూర్తిగా విశ్లేషిస్తుంది. దేశ భద్రతకు ముప్పుగా మారే వ్యక్తులపై కఠిన చర్యలకు కేంద్రం సిద్ధంగా ఉందని ఆల్రెడీ అధికారులు స్పష్టం చేశారు. రీసెంట్ గా జ్యోతి మల్హోత్రాని కూడా అరెస్ట్ చేసినప్పుడు ఈ విషయం చాలా క్లారిటీగా చెప్పారు. ఇక్కడ Bayya Sunny Yadav రెండు చాలా పెద్ద తప్పులు చేశాడు. అదేంటో మీకు చెప్తా. ఫస్ట్ది, ఇలాంటి టైంలో అంటే పహల్గామ్ అటాక్ తర్వాత పాకిస్తాన్ అంటేనే ప్రతి భారతీయుడి రక్తం మరుగుతుంది. అలాంటి టైంలో భారత ప్రభుత్వం కూడా అన్ని రకాలుగా పాకిస్తాన్ తో టైస్ ని కట్ చేసుకుంది, బార్డర్స్ ని క్లోజ్ చేసింది, వ్యాపారాలని బంద్ చేసింది, వాటర్ని కూడా ఆపేసింది. ఇలాంటి టైంలో ఆపరేషన్ సింధూర్ ఇంకా పూర్తవ్వలేదని మన ఆర్మీ చెప్పాక కూడా పాకిస్తాన్ వీడియోస్ ని అప్లోడ్ చేయటం అంటే మన సెంటిమెంట్స్ ని తక్కువ చేయడమే కదా. Bayya Sunny Yadav two thousand twenty టూలో ఒకసారి పాకిస్తాన్ కి వెళ్ళాడు. రీసెంట్ గా లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళాడు. ఈ ఇయర్ ఫిబ్రవరిలో మరోసారి వెళ్ళాడు. ఫిబ్రవరిలో వెళ్ళి వచ్చేసాకే మే నైన్త్ నుండి పాకిస్తాన్ టూర్ వీడియోస్ అప్లోడ్ చేయడం స్టార్ట్ చేశాడు. ఇది చాలా పెద్ద మిస్టేక్. ఇక second mistake, most controversial candidate Zakir Naik meeting కి వెళ్ళటం. అక్కడ భారీ సంఖ్యలో జనం వచ్చారు. అలాంటి చోట Bayya Sunny Yadav కి మాట్లాడే అవకాశం దొరకటం అనేది ఆశ్చర్యకరమైన విషయమే. అసలు మైక్ దొరకటమే పెద్ద విషయం. అలాంటిది వన్ టు వన్ మాట్లాడాడు. దానికి Zakir Naik నవ్వుకుంటూ ఆన్సర్ ఇవ్వటం ఇక్కడ. మరి Bayya Sunny Yadav ఇంటెన్షన్స్ క్లియర్ గా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది వేరే విషయం. కానీ Zakir Naik మీటింగ్ కి వెళ్ళటం, బైక్ వేసుకొని పాకిస్తాన్కి వెళ్ళటం, ఈ రెండు కూడా అనవసరంగా కెలుక్కోవటం లాంటిది. Bayya Sunny Yadav చేసిన ఈ రెండు తప్పులు ఇప్పుడు అతని మెడకు చుట్టుకున్నాయి. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే, లాస్ట్ ఇయర్ అక్టోబర్లో Bayya Sunny Yadav Pakistan వెళ్ళాను, కానీ అక్కడ కస్టమ్స్ అధికారులు అభ్యంతరాలు వ్యక్తం చేయటంతో తిరిగి భారత్కి వచ్చినట్లుగా తన వీడియోలో చెప్పాడు. అలాంటప్పుడు Zakir Naik తో మాట్లాడిన వీడియో ఎలా వస్తుంది? లాస్ట్ ఇయర్ లోనే ఇదే అక్టోబర్లో Zakir Naik తన కొడుకు ఫరీక్ నాయక్ తో కలిసి పాకిస్తాన్కు వెళ్లి అక్కడ మత ప్రబోధనలు చేశాడు. ఆ టైంలోనే జాకిర్ నాయక్ ను Bayya Sunny Yadav కలిశాడు. ఇక్కడ అబద్ధం చెప్పాడా? ఇదొక కొత్త కోణం అనమాట. ఆపరేషన్ సింధూర్ తర్వాత హర్యానా, పంజాబ్ కు చెందిన కొంతమంది ట్రావెల్ బ్లాగర్లను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ విషయం మనకు తెలుసు. పాకిస్తాన్తో సంప్రదింపులు జరిపారని, దేశానికి సంబంధించిన కీలక సమాచారం చేరవేశారనే ఆరోపణలపై యూట్యూబర్స్ ని, ట్రావెల్ బ్లాగర్ జ్యోతి మల్హోత్రాని అరెస్ట్ చేయడం ఎంత సెన్సేషన్ అయిందో మనం చూసాం.
సో ఇప్పుడు ఎన్ఐఏ ఫోకస్ అంతా Bayya Sunny Yadav Zakir Naik ఎందుకు కలిశాడు, ఎలా కలిశాడు, అసలు యాక్సెస్ ఎలా వచ్చింది, ఈ పాయింట్స్ చుట్టూనే తిరుగుతుంది. జ్యోతి మల్హోత్రాతో బయ్యా సన్నీ యాదవ్కు ఏమైనా లింక్ ఉందా అనే యాంగిల్లో కూడా విచారణ జరుగుతోంది. అసలు అనుమానం ఎక్కడొస్తుంది అంటే లాస్ట్ ఇయర్ Bayya Sunny Yadav పాకిస్తాన్కి వెళితే అసలు వెళ్ళినట్లు ఎక్కడా చెప్పలేదు, ఓపెన్ కూడా అవ్వలేదు. కానీ Zakir Naik చెందిన ఒక అకౌంట్ నుంచి వీడియో అప్లోడ్ అవ్వటంతో విషయం బయటికి వచ్చింది. స్వతహాగా Bayya Sunny Yadav ట్రావెల్ బ్లాగర్ అయినప్పుడు పాకిస్తాన్ వెళ్ళింది ఎందుకని అప్లోడ్ చేయలేదు, ఎక్కడా ఎందుకు చెప్పలేదు? పాకిస్తాన్ వెళ్ళినా బార్డర్ దగ్గర కస్టమ్స్ వాళ్ళు వెనక్కి పంపించేశారని ఎందుకు అబద్ధం చెప్పాడు? నిజంగానే జ్యోతి మల్హోత్రాతో కనెక్షన్ ఉందా? Zakir Naik యాక్సెస్ ఎలా దొరికింది? వీటన్నింటికి ఆన్సర్స్ బయటకి రావాలి. సో ఈ కోణంలోనే ఎన్ఐఏ విచారణ చేస్తోంది. మరి ఎన్ని రోజులకి అసలు విషయాలు బయటకు వస్తాయి ఏంటి అనే విషయం తెలీదు. అండ్ మోర్ ఓవర్ ఇవి కొన్ని చాలా సీక్రెట్గా జరుగుతూ ఉంటాయి కదా. సో కాబట్టి ఏంటి ఏం జరుగుతుంది అనే విషయాలు త్వరలోనే బయటకు వస్తాయి. కొంత ఇన్ఫర్మేషన్ అయితే డెఫినెట్గా బయటకు వస్తుంది. వచ్చిన తర్వాత ఇంకో వీడియోలో మీకు సన్నీ యాదవ్కి సంబంధించి, Zakir Naik సంబంధించిన మరిన్ని అప్డేట్స్ ఇస్తాను. సో మరి ఇప్పటి వరకు అయితే చూశారు కదా, సన్నీ యాదవ్ చేసింది కరెక్ట్ అంటారా? మీ ఒపీనియన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.